గుట్టల్లో గుసగుస, ఘన్పూర్లో గడబిడ, దేవనూరు గుట్టల గుట్టు విప్పేస్తా, గుట్టలపై వినిపిస్తున్న గుసగుసలన్నీ నిజమే, గుట్టని కడియం శ్రీహరి కబ్జా చేశారు అంటున్నారు బీఆర్ఎస్ నేతలు. దేవనూరు అటవీ భూమి అన్యాక్రాంతమవుతుంటే అధికారులు చోద్యం చూస్తున్నారు అంటూ మండిపడ్డారు మాజీ మంత్రి తాటికొండ రాజయ్య. కడియం శ్రీహరి ఆయన అల్లుడి కబ్జాలపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు ఆయన.
స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరిని టార్గెట్ చేశారు బీఆర్ఎస్ నేత తాటికొండ రాజయ్య. హనుమకొండ జిల్లా ధర్మసాగర్ మండలంలోని దేవనూర్, ముప్పారం, వేలేరు మండలం దామెర సమీపంలో ఉన్న ఇనుపరాతి గుట్టలను పరిశీలించారు మాజీ మంత్రి. హనుమకొండలో ఉన్న ఒకే ఒక్క అడవి అన్యాక్రాంతమవుతోందన్నారాయన. మాజీ మంత్రి కడియం శ్రీహరి కనుసన్నల్లోనే 2000 ఎకరాల భూ ఆక్రమణ జరుగుతోందని ఆరోపించారు రాజయ్య.
ఇక్కడనే ఫారెస్ట్ మినిస్టరు సురేఖ ఉంటది, ఇంకో మంత్రి సీతక్క, అడవులల్లో పెరిగిన సీతక్క ఇక్కడి నుంచే మంత్రి ఉంటారు. వారిద్దరుండగా వారిని లెక్క చేయకుండా అహంకారంతో, అధికార దాహంతో కడియం శ్రీహరి బినామీ పేర్లతో భూములన్నీ ఇతరులకు చేరే విధంగా కలెక్టర్ను ఆదేశించి మరి వారి మీద ఒత్తిడి పెట్టి ఈ భూములు అన్యాక్రాంతనాయటానికి ప్రధాన కారుడైండు.
దేవనూరు గ్రామంలో కడియం శ్రీహరి అల్లుడు ఎంపీ కడియం కావ్య భర్త నజీర్ బుల్డోజర్లను ఉపయోగించి అడవి నాశనం చేస్తున్నారని ఆరోపించారు రాజయ్య. శ్రీహరి అండతో ఆయన అల్లుడు నజీర్ అటవీ భూములు కబ్జా చేశారన్నారు.
వాళ్ళ అల్లుడు దగ్గరుండి పర్యవేక్షణ, దానికి సంబంధించిన ఖర్చులు పెట్టుకుంటా కార్యక్రమం చేయడం జరుగుతుంది.
అటవీ భూమి అన్యాక్రాంతం అవడంపై విచారణ జరిపించాలి అన్నారు మాజీ మంత్రి.
ఇటు ఫారెస్ట్ అధికారులు, అటు రెవెన్యూ అధికారులు సంయుక్తంగా మరి సర్వే చేసి రెవెన్యూ బయటనే చూపించాలి, ఫారెస్ట్ లో పోతే ఊరుకోము. ప్రధాన పక్షంగా ఒక దీర్ఘకాలిక పోరాటం చేసి ఫారెస్ట్ భూములను, అడవులను తప్పకుండా కాపాడదామని హెచ్చరిస్తూ, దీని మీద ఒకవేళ కనుక కలెక్టర్ గారు చేతులు ఎత్తేసేది ఉంటే సిట్టింగ్ జడ్జి తోటి న్యాయ విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ముప్పారం గ్రామ పరిధిలో సర్వే నెంబర్ 212 నుంచి 216 వరకు, దేవనూరు పరిధిలో 403 నుంచి 404 సర్వే నెంబర్ వరకు భూమిని కబ్జా చేశారన్నారు రాజయ్య. అటవీశాఖ మంత్రి జిల్లాలోనే అడవులకు రక్షణ లేకపోతే ఎలా అని ప్రశ్నించారు రాజయ్య. ఆక్రమణకు గురైన భూమిని కడియం కుటుంబం అమ్మితే ఎవరూ కొనొద్దన్నారు మాజీ మంత్రి. బీఆర్ఎస్ అధికారంలోకొచ్చాక ఆ భూములను స్వాధీనం చేసుకుంటామన్నారు.